ఉదయగిరి నియోజకవర్గం సీతారామపురం మండలం బసిరెడ్డిపల్లి సచివాలయంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు రమేష్ రెడ్డి ప్రభుత్వ పథకాలు సజావుగా జరుగుతున్నాయా లేదా అని అడిగారు. ఈ నేపథ్యంలో స్థానిక వైసీపీ నాయకుడు చింతంరెడ్డి సుబ్బారెడ్డి రమేష్ రెడ్డిని దుర్భాషలాడాడు. ఈ వ్యాఖ్యల్ని రమేష్ రెడ్డితో పాటు స్థానిక బీజేపీ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నన్నే కాదని మాజీ ఎమ్మెల్యేని, తన వైసీపీ పార్టీలోని నాయకుల్ని కూడా నోటికొచ్చినట్లు సుబ్బారెడ్డి మాట్లాడుతున్నారని ఆరోపించారు. సుబ్బారెడ్డి వల్ల తనకు ప్రాణహాని ఉందని రమేష్ రెడ్డి తెలిపారు. వెంటనే తనకు భద్రత కల్పించాలని, ఈ విషయమై ఎస్పీని కలవనున్నామని చెప్పారు. అధికారం శాశ్వతం కాదని, ఇప్పటికైనా సుబ్బారెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని వారు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకుడు బీరెడ్డి, షాజహాన్, ఆవుల రోసయ్య పాల్గొన్నారు.
బుజ్జిరెడ్డి, బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు మాకు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పల్లికి పోదాంరా అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గం, ఈ మండలానికి ఈరోజు పర్యటన ఇట్లా తిరిగే సందర్భంలో సంకల్ప యాత్ర జరిగినటువంటి గ్రామాల్లో ఒక అద్భుతమైనటువంటి మద్దతు మోడీ గారికి లబ్ధిదారుల దగ్గర నుంచి ప్రతి గ్రామంలో కూడా మోడీ గారు ఏ కార్యక్రమం అయితే చేశారో అది అందరికీ కూడా హర్షణీయంగా ఉంది, అందరూ ఆమోదయోగ్యంగా ఉంది. కానీ గిట్టనటువంటి కొంతమంది వైసీపీ నాయకులు వ్యక్తిగతంగా దూషణలు మాట్లాడటం, మోడీ గారు ఇచ్చినటువంటి కరపత్రాలని, క్యాలెండర్ని వాటిని తగలబెట్టడం ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందులు ఏదన్నా ఉంటే మీరు అధికారుల దృష్టికి తీసుకోమండి. అక్కడ ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు అధికారులు వాటిని సరి చేసుకుంటారు. లేదు పార్టీ తరఫున ఏదన్నా ఇబ్బందిగా ఉంటే పార్టీ నాయకత్వానికి చెప్పినా మేము ఏదైనా మాట్లాడతాం, అంతేగాని భౌతికంగా దాడులు చేస్తాం. ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ మెసేజ్ నేను కూడా చూశాను. ఇప్పుడే వారు ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా నాకు కూడా వినిపించారు. నేను వస్తాను, కొడతాను, నువ్వు ఎక్కడుంటావు వచ్చి నేను తేల్చుకుంటాను అనేటువంటి పదాలు ఏదైతే ఉన్నాయో ఇది చాలా ఘోరము. మేము ఒకటే మాట్లాడుతున్నాం, ఇటువంటి బీజేపీ కార్యకర్తలకు ఎక్కడన్నా ఇబ్బందిగానే వస్తే పార్టీ చూస్తూ సహించదు. అది ఏ పార్టీ అయినా వాళ్ళ అధికారంలో ఉంటే ఉండాలని చెప్పి ఈరోజు వాళ్ళు ఎక్కడైతే విర్రవేగుతున్నారో నేను మొదట హెచ్చరిస్తున్నా, మీ అధికారం శాశ్వతం కాదు. మీరు ఎక్కువ రోజుల్లో అధికారంలో నిలబడలేరు. మీరు మళ్ళా ప్రజల దగ్గరికి పోయేటువంటి సందర్భం ఉంది. కాబట్టి నాయకులారా, వైసీపీ కార్యకర్తలు మీరు గుర్తించుకోండి, బీజేపీ కార్యకర్తల మీద, నాయకుల మీద భౌతికమైనటువంటి దాడులకు పాల్పడితే ఎవరు సహిస్తా ఉండరు.
ఈరోజు నేను మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను, మా కార్యకర్తల్ని మా నాయకుల్ని మేము ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. ఇది మేము విజ్ఞప్తి చేస్తున్నాము, పోలీసులకు కూడా చెప్తున్నాము, సరైనటువంటి దారిలో దీన్ని కూడా సరిచేయమని చెప్పి చెప్తున్నాము. ఇంతకు మించి కానీ వ్యవహారంతో కానీ ముందుకు పోతే దేనికైనా కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశయాలు వికసిత్ భారత్ ప్రోగ్రాం సంబంధించి మా జిల్లా అధ్యక్షులు వంశీ గారు మాకు ఒక బాధ్యత అప్పచెప్ప జరిగింది. ప్రతి ఊర్లో జరిగే వికసిత్ భారత్ సంబంధించిన ప్రోగ్రామ్స్కి అటెండ్ కావాల్సిందిగా కోరడం జరిగింది. అందులో భాగంగా నేను ఒక 3 సచివాలయానికి సంబంధించి అటెండ్ కావడం జరిగింది. యాక్చువల్గా అది అందులో బసినేనిపల్లి ప్రధానంగా బసినేనిపల్లిలో నేను కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. యాక్చువల్గా ఉజ్వల సంబంధించిన కానీ, ఆ తర్వాత ట్రాక్టర్ సంబంధించింది కానీ, తర్వాత హౌసింగ్ సైట్ సంబంధించిన కానీ కొన్ని విషయం అడగడం జరిగింది అక్కడ అధికారుల్ని. అందులో భాగంగా అది యాక్చువల్గా కరెక్ట్గా జరగలేదు. ట్రాక్టరు అమ్ముకో వేరే సబ్సిడీ ద్వారా వస్తే వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. అట్లానే హౌసింగ్ సైట్స్ శ్మశాన వాటికలో కట్టడం జరిగింది. అది ఎవరికి యూటిలైజ్ కావడం లేదు. అట్లనే వేరే కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం సంబంధించినవి కానీ కరెక్ట్గా యూటిలైజేషన్ జరగలేదు. కక్షపూరితంగా వాళ్ళు భావించి అట్లనే క్యాలెండర్స్ ప్రతి ఇంటికి చేర్చమని మా అధ్యక్షుల వారు మాకు ఆదేశాలు జారీ చేశారు. ఆ క్యాలెండర్స్లో భాగంగా నేను వాలంటీర్స్కి ఇచ్చి ప్రతి ఇంటికి మీరు ఇచ్చేయండి అమ్మా, ఎవరెవరికి అందలేదో అని చెప్పడం జరిగింది. అయితే అందుకు వైసీపీ నాయకులు చింతలూరు సుబ్బారెడ్డి గారు వాలంటీర్స్ అందరికి ఫోన్ చేసి ఆ గ్రూప్లో, వాలంటీర్స్ గ్రూప్లో మెసేజ్ పెట్టి, అతను ఒక మెంటల్ వాడు, క్యాలెండర్స్ అన్ని కాల్ చేయండి అని మెసేజ్ పెట్టడం జరిగింది. అదే విషయం నేను ఊర్లో కొంతమందిని విచారించగా ఇట్లా జరిగింది అని నాకు తెలియపరిచారు. అదే విషయం నేను చెప్పాను, నేను కానీ కొంత తిట్టగలుగుతాను, మాకు తెలుసు అది, ఎవరి పార్టీ ఉంటే వాళ్ళ కాడ ఉంటుంది అని నేను తెలియపరిచాను. అందుకుగాను అతను రాజకీయంగా ఎక్కడ అనవతొక్కబడతాడు, ఇబ్బంది పడతాడు అనేసి మమ్మల్ని మెసేజ్ రూపంలో చిత్రహింసలు గురి చేస్తున్నాడు. యాక్చువల్గా చూడండి ఆ మెసేజెస్ అన్ని. చాలా మందిని ఇంత ముందుగా చాలా మంది ఇబ్బంది పెట్టారు. గతంలో నాయకుడు బలరామరెడ్డి గారిని, పంచాయతీ సర్పంచ్ విషయంలో నామినేషన్ వేయకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎస్సీ మహిళని వివక్షకు గురి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. తర్వాత ఎన్నికల విషయంలో రిగ్గింగ్ జరుగుతుందని దుగ్గిరెడ్డి గురవారెడ్డి గారు వస్తే అతని మీద అటాక్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. తర్వాత ఎంపీడీఓ ఆఫీస్లో ఫర్నిచర్ విషయంలో అల్లురాజు గారు ప్రశ్నించగా అతన్ని ఇబ్బంది పెట్టి కొట్టడం జరిగింది. ఇలాగా చాలా ఉన్నాయి. మీరు రీసెంట్గా చూశారు, బొల్లినేని రామారావు విషయంలో కానీ ఎలా ప్రవర్తించారో మీరు గమనించారు. ప్రెస్ వాళ్ళందరూ, పబ్లిక్ అంతా గమనించడం జరిగింది. ఇలా ఒకరి విషయం కాదు, శేఖర్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు, రాజమోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు, విజయరామరెడ్డి గారిని ఇబ్బంది పెట్టారు. ఇతని టార్గెట్ ఏంటంటే ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఉంటారో అతనే ఇతని టార్గెట్. ఎందుకంటే ఇతను ఫోకస్ కావాలనేది ఇతని ఫస్ట్ నుంచి ఇతని ఉద్దేశం. ఎవరైనా ఊర్లో రాజకీయం చేయదలుచుకుంటే వాళ్ళని ఏ రకంగా ఆర్థికంగానో ఇంకో విధంగానో ఇతను ఇబ్బంది పెట్టి పక్కన వాళ్ళకి లేనిపోయిన సాడీలు చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ మీద దాడులు చేసి తత్వం అన్నమాట ఫస్ట్ నుంచి ఇతనిది. దయచేసి నాకు ప్రాణహాని ఉంది, ఈ విషయం నేను ఎస్పీ గారికి విన్నవించుకుని నాకు తగిన సెక్యూరిటీ కలిగించాల్సిన కోరుతూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.